మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి యానంపేటలోని శ్రీ రంగనాయక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం నుంచి పోటెత్తిన భక్తజనం. ఈ సందర్భంగా ఆలయ ఈవో భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఉదయం నుండి పెద్ద ఎత్తున భక్తజనం పోటెత్తారని అన్నారు. సుమారుగా పదివేల మంది భక్తులు దేవుని దర్శించుకున్నారని అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపల్ చైర్మన్ కొండలరెడ్డి, కౌన్సిలర్ మర్రి ధనలక్ష్మి, కాశీ గుడి చైర్మన్ పాల్గొని రాజేష్ గౌడ్, రమేష్, పాండు, రాజు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఘట్కేసర్ మండలములో పోచారం మున్సిపాలిటీలో ఉన్నటువంటి యమనంపేట గ్రామం నందు వేంచేసి ఉన్న శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయములో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భముగా భక్తులు అత్యధిక సంఖ్యలో విచ్చేసినారు.
భిక్షపతి గారు రాంపల్లి వాస్తవ్యులు నూట పదకొండు రూపాయలు ఇవ్వడం జరిగింది స్వామివారికి. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు, క్యూ లైను, వాటర్ సప్లై, ప్రసాదము అన్నీ కూడా అత్యంత వైభవంగా ఏర్పాట్లు చేయడం జరిగినది.
కొంతసేపు తర్వాత ఊకండి, కొంతసేపు ఆపండి, అందరూ కొంచెం వెళ్ళిన తర్వాత ఊకండి, దుమ్ము వస్తుంది.
భక్తులు స్వామివారిని దర్శించుకొని చాలా సంతోషముగా వచ్చి మాకు చెప్పి చాలా బాగున్నాయండి మీ ఏర్పాట్లు అని చెప్పి విన్నవించుకున్నారు.
దయచేసి మున్సిపల్ సిబ్బంది కొంచెం ఆపండి.
ఇంకా రాను రాను ఈ క్షేత్రము ఒక పుణ్యక్షేత్రముగా అభివృద్ధి చెంది ఇంకా డెవలప్ అవుతుందని మేము అందరం భావిస్తున్నాం.
అంటే సుమారు ఎంతమంది భక్తులు వచ్చారు?
ఒక పదివేల వరకు వచ్చి ఉంటారు ఈరోజు ఉదయం నుండి ఇప్పటి వరకు ఫోర్ ఓ క్లాక్ నుండి ఈ టైం వరకు పదివేల మంది వచ్చారు. ఇంకా వస్తూనే ఉన్నారు. సాయంత్రము రాత్రి పదింటి వరకు కూడా భక్తులు అధికంగానే విచ్చేస్తారు.